ఎలక్షన్ కమిషన్ బృందాన్ని కలిశామని కాంగ్రెస్ ఎంపీ ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఓటర్ జాబితాపై ఎన్నికల సంఘానికి వినతి పత్రాలు ఇచ్చినట్టు చెప్పారు. నాంపల్లిలో 1,00,000కు పైగా బోగస్ ఓట్లు ఉన్నాయన్నారు. ఎన్నికల్లో డబ్బులు మద్యాన్ని అరికట్టాలని ఎలక్షన్ కమిషన్కు విజ్ఞప్తి చేసినట్లు చెప్పారు. రాష్ట్రంలో పారదర్శకంగా ఎలక్షన్స్ జరగాలని ఈసీని కోరామన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి.
చెప్పి చాలా పెద్ద ఎత్తున బోగస్ ఓట్లున్న విషయం కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మీరు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరపాలంటే ఏ విధంగా అయితే ఎలక్షన్స్ లిక్కర్కి క్యాష్ డిస్ట్రిబ్యూషన్తో ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాయో, మీరు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నేరుగా ఇంటర్వీన్ అయ్యి ఈ transport and distribution of cash and liquor మీరు ఆపలేకుంటే తెలంగాణలో ఎలక్షన్స్ ఫ్రీ ఫేర్గా ఉండవు. మరి దానికి మీరు ఏం చేస్తారో చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో జరిగిన ఉప ఎన్నికల్లో కానీ ఎన్నికల్లో కానీ కొన్ని పోలీస్ వాహనాల్లో కూడా క్యాష్ ట్రాన్స్ఫర్ అయిన ఆరోపణలు కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి తెలియజేయడం జరిగింది. Please take only a combined district, combined revenue district as a unit. Combined district బయట నుంచి అధికారులు తీసుకురావాలని చెప్పి మేము కోరడం జరిగింది. పార్షియల్గా, బయాస్డ్గా మరి రూలింగ్ పార్టీ ఏజెంట్స్గా వ్యవహరిస్తున్నారో ఉదాహరణలతో సహా చెప్పడం జరిగింది. యంగ్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్కి ఎక్కడ కూడా పోస్టింగ్ ఇవ్వలేదు. మీరు ఎలక్షన్స్లో వాళ్ళని ఉపయోగించండి. They better chance of a free and fair election when utilise them అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రభుత్వం కొత్తగా జియోలు ఇవ్వడం, కొత్తగా మంజూర్లు ఇవ్వడం, ఇదంతా ఎలక్షన్స్ని, ఓటర్లని ప్రభుత్వ సొమ్ముతో.